అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ముందు నుంచి నేను చెప్తున్నాను, ఏదైతే అఘోరి వేషం వేసుకొని నేను ఒక అఘోరి, నాలో శక్తులు ఉన్నాయి, నేను శైవాన్ని పూజిస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడుతాను, నేను ఏదో చేసేస్తానని చెప్పి పిచ్చి పట్టి మదం ఎక్కి దేశాన్ని నాశనం చేయడానికి తిరుగుతున్న దొంగ అఘోరిని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చెప్పి దాదాపు 2 నెలల నుంచి మేము గగ్గోలు పెడుతున్నాం. అఘోరి అంటే ఘోరాలకు దూరంగా ఉండేవాళ్ళని అఘోరీలు అంటారు. వాళ్ళు ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, ఘోరాలను, ఇక్కడ ఉన్న అన్ని సంబంధాలను తుంచుకొని శైవంలో కలవడానికి, శివుడిని దర్శించుకోవడానికి, శివుడిలో లీనం అవ్వడానికి హిమాలయ పర్వతాలు అటువంటి ప్రాంతాల్లో పోయి వాళ్ళు దీక్షలు చేసుకుంటూ, వాళ్ళు శివుడి యొక్క మాలను జపిస్తూ శైవాన్ని దర్శించుకునే ప్రయత్నం చేసే వాళ్ళని అఘోరాలు అంటారు. అయితే అఘోరా, అఘోరి లేదా .4 పోరా అనేది ఎవరికి తెలియదు. అఘోరా, అఘోరి, అఘోరా కూడా కాదు, అఘోరి కూడా కాదు. ఈమె ఏంటంటే .4 పోరా. ఇది కావాలని చెప్పి జనాలను ఈమె వైపు కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు విధ్వంసం చేయడానికి ఈమె వెనకాల నుంచి ఎవరైతే హిందూ మతోన్మాదులు ఉన్నారో వాళ్ళు ఈ తోలు బొమ్మను పెట్టి కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రను ఎందుకు ఛేదించలేకపోతున్నారని అర్థం కావటం లేదు. తెలంగాణలో కత్తి తీసుకొని నిన్న దేవస్థానం దగ్గర పోయి ఆమె చేసిన వీరంగాన్ని హిందూ సోదరులు, హిందూ సమాజం ఎందుకు ఉపేక్షిస్తుందని నేను అడుగుతున్నా. ఏ దేవస్థానంలో కూడా వెళ్ళాలంటే దానికి సంబంధించిన కొన్ని పవిత్రతలు, అదేవిధంగా కొన్ని నిబంధనలు ఉంటాయి. దానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్న ప్రధాన అర్చకులకు, అదేవిధంగా అక్కడ ఉన్న ఈవోకు మాట్లాడి వాళ్ళని తిట్టి కత్తి తీసుకొని ఆమె గందరగోళం చేస్తుందంటే, ఈమె దేవుళ్ళ కన్నా నేను గొప్ప అని అక్కడ చూపిస్తుందంటే, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడేవాళ్ళు, హిందూ ధర్మం కోసం పోరాటాలు చేసేవాళ్ళు, హిందూ ధర్మం కోసమే మేము పుట్టున్నామని చెప్పి సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో కామెంట్లు పెట్టుకునే ఫేక్ ఎవరైతే అన్య పురుషులకు పుట్టిన సంతానం ఉందో వాళ్ళకు నేను చెప్తున్నాను, అన్య పురుషులకు పుట్టిన సంతానమా, అన్య పురుషులకు పుట్టిన ఈ .4 ఘోరీని ఎందుకు మీరు ఉపేక్షిస్తున్నారు? ఆమె అక్కడ చేస్తున్న అరాచకాలు, ఎందుకంటే 3వ తేదీ దర్గా పగలగొడతానంది. మేము ఛాలెంజ్ చేసినాం, నీ జన్మ కానీ మానవ జన్మ కానీ అయితే, నువ్వు నిజంగా .4 పూరి కానీ అయితే, నువ్వు 3వ తేదీ దర్గా జోలికి వెళ్ళు, 4వ తేదీ నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నీ జుట్టు పట్టుకొని నీకు కొక్కి వేసి కింద నుంచి క్రెయిన్కి వేలాడ తీసుకుంటూ నెల్లూరుకి తీసుకొని వస్తామని చెప్పి. ఇప్పుడు మధ్యలో ఏం చేసింది? దేవస్థానం దగ్గర పోయి గందరగోళం చేసింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఎందుకు మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళని ఉపేక్షిస్తున్నారు? ఒక కత్తి తీసుకొని చంపేస్తాను నేను, తల్వార్తో నరికేస్తాను నేను అని చెప్పింది. మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది, నేను ఏం చేసినా కానీ నన్ను పట్టుకునే దమ్ము ధైర్యం తెలంగాణలో ఉన్న పోలీసు వాళ్ళకి కానీ రేవంత్ రెడ్డికి కానీ లేదంటుంది. మళ్ళీ ఆమె ఏం చెప్తుంది? నేను గుజరాత్కి వెళ్తున్నాను, గన్లు తుపాకులు తీసుకొని వస్తాను, నేను గన్లు తుపాకులు తీసుకొని వచ్చి 3వ తేదీ గందరగోళం నేను చేస్తానంటుంది. ఈమెకు టెర్రరిస్ట్ లాగా అరెస్ట్ చేయడానికి ఈమె మాట్లాడిన వీడియోలు కానీ, లేదా ఆమె కత్తి తీసుకొని అక్కడ చేసిన వీరంగం కానీ, ఇదే మీకు సాక్ష్యాలు, ఇదే మీకు ఆధారాలు. ఇన్ని ఆధారాలు, ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇదే మాట ఒక దళితుడు కానీ, ఒక క్రైస్తవుడు కానీ, ఒక ముస్లిం సోదరుడు కానీ మాట్లాడితే ఈ పాటికి వాడి వంశాన్ని నాశనం చేసేసేవాళ్ళు మీరు. కానీ ఆమెను ఎందుకు ఉపేక్షిస్తున్నారు? నిజంగా అఘోరికి చూసి మీరు భయపడుతున్నారా, లేదా అఘోరి చేత మీరే చేయిస్తున్నారా? దీనికి సమాధానం రేవంత్ రెడ్డి గారు చెప్పాలా? అదేవిధంగా ఈ అఘోరి చేస్తున్న చేష్టాలు, ఈ అఘోరి చేస్తున్న అరాచకాల మీద ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నోరు విప్పాలా? మైనార్టీలకు రక్షించడానికి మేము ఉన్నాము, క్రైస్తవులకు రక్షించడానికి మేము ఉన్నాము, మా పార్టీలు సెక్యులర్ పార్టీలు అని చెప్పి మాట్లాడుకునే వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరెందుకు ఈ సబ్జెక్ట్ మీద నోరు విప్పటం లేదు? అదేవిధంగా రెండు కమ్యూనిస్ట్ పార్టీలకు చెందిన నాయకులకు చెప్తున్నా, మేము కమ్యూనిస్టులము, మేమంతా అందరినీ కలుపుకొని పోతాము, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ న్యాయం కోసం గళం ఎత్తుతామని చెప్పి మధ్యస్థాలు చేసుకుని బ్రతుకుతున్న కమ్యూనిస్ట్ నాయకులారా, మీకు సిగ్గు లజ్జ కానీ ఉంటే ఇన్ని రోజుల నుంచి ఆ అఘోరి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే మీరు ఎర్ర డాయర్లు వేసుకుని ఎక్కడ తిరుగుతున్నారు చెప్పండి. అదే ఎవరైనా ముస్లిం సోదరుడు ఒక దేవస్థానం గురించి ఇంకో వ్యక్తి గురించి కానీ మాట్లాడుంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి వాడిని ఉరి తీయండి, వాళ్ళని దేశ బహిష్కరణ చేయండి అని చెప్పి గుండెలు చించుకునే కామ్రేడ్లారా, సూడో కామ్రేడ్లారా, నిజంగా మీరు కమ్యూనిస్టులా? కమ్యూనిస్టులు అని చెప్పడానికి సిగ్గు లేదా మీకు? దాని గురించి ఏ రాజకీయ పార్టీకి చెందిన ఒక్క ఎదవ నా కొడుకు కూడా మాట్లాడటం లేదు. అంటే ముస్లింలకు క్రైస్తవులకు ఏం జరిగినా కానీ తమాషాలు చూస్తుంటారా? ఇంకపోతే ఆ పార్టీలలో నాయకుల కాళ్ళు కడిగి నీళ్లు తాగే బ్రోకర్ ముస్లిం నాయకులారా, బ్రోకర్ ముస్లిం నాయకులారా, మీకు సిగ్గు లజ్జ కానీ ఉంటే అందరు కలిసి ఈ అఘోరిని అరెస్ట్ చేసేదాకా రోడ్ల మీదకి రండి.
నేను ఎందుకు చెప్తున్నానంటే, నాయన పులి వచ్చే, నాయన పులి వచ్చే, నాయన పులి వచ్చే అని చెప్తూ ఉంటది. ఒకసారి పులి వచ్చిన తర్వాత మనిషిని ఏ విధంగా తిని వెళ్ళిపోద్దో, ఈ అఘోరి ఖచ్చితంగా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ విధ్వంసం సృష్టించడానికే వచ్చి ఉంది. ఖచ్చితంగా ఈరోజు దేవస్థానం దగ్గర కత్తి తీసుకొని వీరంగం చేసింది. నా ఎంట్రుక కూడా ఎవరు పీకలేరు, నన్ను ఎవరు అరెస్ట్ చేయలేరు అని చెప్పి అక్కడ గొడవ చేసి ఇద్దరు విలేకరులను కొట్టేసి వెళ్ళిపోయింది. విలేకరులకు ఏదైనా జరిగితే రోడ్ల మీదకి వచ్చేస్తారు. ఎవరైనా ఒక ముస్లిం విలేకరికి ఏదైనా నోరు జారి ఏదైనా మాట్లాడితే అందరూ ఆ ముస్లింకి వ్యతిరేకంగా రోడ్డు మీద ధర్నాలు చేస్తారు కదా. విలేకరుల సోదరులారా, మీరు కూడా కాషాయ రంగు చడ్డీలు, కాషాయ రంగు గోచీలు వేసుకున్నారా? మీ విలేకరికి వీపు మీద కత్తితో, తల్వార్తో దాడి చేసి ఫోన్ పగలగొడితే అతనికి న్యాయం చేయమని చెప్పి అడగడానికి రాని సూడో డూప్లికేట్ విలేకరులారా, మీలో నిజాయితీ కానీ ఉంటే, మీరు జర్నలిజం మీద మీకు నమ్మకం కానీ ఉంటే, మీ విలేకరి కోసం మీరు పోరాటం చేయండి. ఈ దొంగ అఘోరికి ఈ దేశంలో లేకుండా లేదా బ్రతికినన్ని రోజులు జైల్లో ఉండేటట్లు ఈమె కానీ చేయకపోతే మటుకు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి సర్వనాశనం చేసేస్తుంది. కాబట్టి ముస్లిం నాయకులకు చెప్తున్నా, మీకు ఇప్పుడైనా సిగ్గు, లజ్జ, చీము, రక్తం కానీ ఉంటే, ఆ అఘోరికి చూసి వాళ్ళు భయపడుతున్నారు, లేదా అఘోరి చేత వాళ్ళే చేయిస్తున్నారు. కాబట్టి అందరూ పార్టీలకు అతీతంగా, జమాత్లకు అతీతంగా రండి. లేకపోతే ముస్లిం సమాజానికి, క్రైస్తవ సమాజానికి సర్వనాశనం చేసేస్తుంది. క్రైస్తవ సోదరులు మాట్లాడితే మేమంతా క్రిస్టియన్లం అని చెప్పి మాట్లాడతారు కదా. ఈ రోజు క్రైస్తవులకు నోటికి వచ్చినట్టు తిడుతుంటే మీరెందుకు బయటికి రావటం లేదు? అంటే మీరు కూడా ముస్లింలకు తిడుతున్నారు కదా, తిట్టుకోనివ్వండి, వాళ్ళకి ఏం చేసుకున్నా పర్వాలేదు అనుకుంటారు. కేవలం ముస్లింలకే కాదు, క్రైస్తవులకు కూడా ఊచకోత కోస్తానంటుంది. ఇప్పుడైనా మీరు మత్తు వదిలి రోడ్డు మీదకి రండి. ఆ అఘోరిని ఈ దేశం నుంచి తరిమి కొట్టేదాకా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మేమందరం కూడా ఈ దేశం మాది, ఈ దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన వంశాలు, రక్తాలు మాయి. ఎవరో కిందది కోయించుకొని, ఏదో కుట్టించుకొని, ఏదో చేసేస్తే ఇక్కడ ఎవరు గమ్ముగుండరు. నువ్వు తల్వార్లు తీసుకొని వచ్చినా, తుపాకులు తీసుకొని వచ్చినా, నువ్వు 100 మందిని సచ్చినా కానీ 101వ మంది ముందుకు వస్తాడు. నిన్ను మటుకు ఈ దేశంలో తిరగనీయము, ఈ దేశంలో ఉండనీయము. అస్సలాము అలైకుం.